ప్రభుయేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. ఈ వాగ్దాన వీడియో చూస్తున్న మిమ్ములను, మీ కుటుంబాలను ప్రభు ఆశీర్వదించి, హెచ్చించి, ఘనపరిచి తన శ్రేష్టమైన కృపతో మిమ్మల్ని అందరినీ నింపును గాక. ఆమేన్. చదువుకుందాం. ప్రభువు నీకిస్తున్న అద్భుతమైన మాట, శ్రేష్టమైన మాట, 98వ కీర్తన 5వ వచనం. సితారా స్వరముతో యెహోవాకు స్తోత్ర గీతములు పాడుడి, సితారా తీసుకొని సంగీత స్వరముతో గానము చేయుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, ఇక్కడ అంటున్న మాట, నీకు ఇస్తున్న మాట, స్తుతి గానములతో సితారతో తీసుకొని దేవుణ్ణి ఎప్పుడు స్తుతించే కుటుంబంగా నీ కుటుంబం ఉండాలి. చూడండి, మనం అన్ని బాగుంటే ఆరాధించడం గొప్ప విషయం ఏం కాదు. కానీ నీ కరువులో, ఇబ్బందిలో, శోధనలో, వేదనలో నువ్వు ఎంతగా ఆరాధిస్తావో వాటిలో కూడా ఆనందించి ఆరాధించుట అది ప్రభు లెక్కలో తీసుకుంటాడు. మనం చాలా విషయాల్లో కృంగిపోతాం, చాలా విషయాల్లో అధైర్యపడతాం కదా. కానీ బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, మీకు సంతోషం ఎక్కువైనప్పుడు స్తుతి గీతములు పాడండి, ఒకవేళ శోధన సంభవించిందా ప్రార్థన చేయండి అని ఉంటుంది. కానీ మనము చాలా విషయాల్లో సమృద్ధి కలిగినప్పుడు ఒక విధంగా, మరి ఏదైనా సమస్య వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు ఇక అన్ని ఆపేసి కూర్చుంటాం కదా. అలా ఎప్పటికీ చేయకండి. సితార తీసుకొని మీ స్వరముతో, మీ స్తోత్రములతో, స్తుతి గీతములతో మీ ఇల్లంతా కూడా స్తోత్ర ధ్వనితో నింపబడాలి. అప్పుడు దేవుడు చూసి, మీరు ఇంత శ్రమలో కూడా, ఇంత బాధలు కూడా నన్ను ఎంత సంతోషపరుస్తున్నారు, ఎంతగా ఆరాధిస్తున్నారు, వీరి మీద ఉన్న దుఃఖం నేను నాట్యంగా చేయబోతున్నానని దేవుడు నిర్ణయం తీసుకునే విధంగా నీ ఆరాధన ఉండాలి. నీ ఇంట్లో స్తుతి కీర్తనలు అంత ధ్వని మోగించబడాలి. అప్పుడు ప్రభు నిన్ను చూసి సంతోషిస్తాడు. నీ ఇల్లు ఇక బాధలో ఉండదు, నీ ఇల్లు ఇక శ్రమలో ఉండదు, నీ ఇల్లు ఇక కరువులో ఉండదు. ఎప్పుడు సమృద్ధి చేత నింపబడుతుంది. ఎప్పుడు ఆరాధిస్తే? అన్ని బాగున్నప్పుడు కాదు. వస్తాయి శ్రమలు, వస్తాయి బాధ, వస్తుంది ఇబ్బంది. కానీ ఆ ఇబ్బంది అనే కొలిమిలో కూడా నువ్వు ఆరాధించగలిగితే, స్తుతి కీర్తనలు పాడగలిగితే, లెక్కింప శక్యము కాని ఆశీర్వాదములతో ప్రభు నిన్ను నింపబోతున్నాడు. స్తుతి ఆరాధనలో ఉన్న శక్తి అది, స్తుతి గీతాల్లో ఉన్న మహిమ అది. ఆయన ప్రభావంతో నింపబడతావు. నీ ఇల్లంతా కూడా దేవుని యొక్క మహిమతో నింపబడుతుంది.
ఇల్లంతా దేవుని యొక్క మహిమ.
చూడండి, యెహోషాపాతు మీదకి దండెత్తి 3 గుంపులుగా వచ్చినప్పుడు ఆయన విచారణ చేసినప్పుడు దేవుడు అంటున్నాడు, ఈ యుద్ధం మీరు కాదు, నేనే చేస్తాను. మీరు వెళ్ళి నిలబడండి, మీరు వెళ్ళి ఆరాధించండి, మీరు వెళ్ళి స్తుతులతో నన్ను మహింపరచండి అని స్తుతి సైన్యాన్ని అంతా తీసుకెళ్ళి అక్కడ పెడతాడు యెహోషాపాతు. అక్కడ వాళ్ళు సితార్లతో, మేళ తాళములతో దేవుని యొద్ద అక్కడ నిలబడి, ఆ యుద్ధ సమూహంలో నిలబడి స్తుతి గీతములతో పాడుచుండగా దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క శక్తి అక్కడ దిగి అక్కడ ఏం చేసి తెలుసా, వారి ముందుకొచ్చే యుద్ధాయుధముల పట్టుకొని వచ్చిన వాళ్ళందరూ వాళ్ళంతకు వాళ్ళే పొడుచుకొని చనిపోతున్నారు.
దేవుని యొక్క మహిమ అక్కడ దిగింది. ఇక్కడ వీళ్ళు యుద్ధ ఆయుధాలు తీసుకెళ్లేదు, కానీ స్తుతించడానికి ఈ మేళ తాళములతో దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, ఘనపరుస్తున్నారు. దేవుడు వారికి ముందుగా నిలిచి ఆ సైన్యంనంతా కూడా కుప్పకూలిపోయేలా చేస్తాడు. ఈరోజు నీ మీదకి వచ్చే శత్రువు వెనుకకు తిరిగి పారిపోవాలంటే నీ ఇంట్లో ఆరాధన ఉండాలి, నీ ఇంట్లో స్తుతి గీతములు ఉండాలి. ఎప్పుడు ఆరాధించే సమూహంగా, కుటుంబంగా నీ కుటుంబం ఉండాలి. ఇక్కడ చూడండి, యుద్ధ సమూహంలోకి వెళ్ళి కీర్తిస్తుండగా వాళ్ళని వీరు ఏమనట్లేదు, వాళ్ళని వీరు టచ్ కూడా చేయలేదు, కానీ వాళ్ళంతకు వాళ్ళే పొడుచుకొని చనిపోయిరి. వీళ్ళు ఏం చేశారు? దేవుని మహింపరిచారు, దేవుణ్ణి ఆరాధించారు, దేవుణ్ణి కీర్తించారు. కాబట్టి దేవుడు శక్తివంతమైన కార్యములు ఆ యుద్ధ సమూహంలో వీరి ఎడల జరిగించాడు. ఈరోజు నీ కుటుంబం ఎలాగుంది? ప్రార్థించే కుటుంబంగా, ఆరాధించే కుటుంబంగా ఈ మాటల ద్వారా నీ కుటుంబం సిద్ధపరచబడినప్పుడు ఆగిపోయిన ప్రతి కార్యం మరలా జరిగించబడుతుంది. నువ్వు ఏదైతే అవ్వలేదని బాధపడుతున్నావు, ఏదైతే జరగలేదని బాధపడుతున్నావు, ఏదైతే ప్రభు నీకు ఇవ్వలేదని బాధపడుతున్నావో అవి జరిగించబడేలా చేసేదే స్తుతి ఆరాధన. అందుకే సితారతో కొత్త కీర్తనలు పాడుడి, స్తుతి ఆరాధన చేయండి అని ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆరాధించు, స్తుతించు. నీ స్థితి మార్చబడిన, కరువు వచ్చిన, వేదన వచ్చిన, దుఃఖం వచ్చిన ప్రభువును స్తుతించుట మానకు, ప్రార్థించుట మానకు, ఆరాధించుట ఎన్నటికీ ఆపకు. నువ్వు ఎప్పుడు ఆరాధిస్తూనే ఉండు. చీకటి సైన్యం అంతా పారిపోయి దేవదూతల సైన్యం మీ ఇంటికి రాబోతాం. దేవుడు శక్తివంతమైన కార్యము నీ యెడల జరిగించబోతున్నాడు. ఈ మాట నమ్మి ప్రార్థించు, ఈ మాట పట్టుకొని విశ్వసించు. ఈ వాగ్దానం మీ ఎడల ప్రభు జరిగించి ఈరోజంతయు ప్రభు మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మీరందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి నాయనా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి మరి ఏ విషయంలో కృంగిపోయి ఉన్నారో లేవనెత్తమని ప్రార్థిస్తున్నా. ఏ కరువులో ఉన్నారో సమృద్ధితో నింపమని ప్రార్థిస్తున్నా. మరి ఏ విషయంలో తండ్రి ప్రభావ పారిపోతున్నారో నిలిపి నీ కృపలో వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ శక్తిని పొందుకోవాలి, నీ బలం పొందుకోవాలి, విశ్వాసంలో వృద్ధి పొందించబడాలని నీ శ్రేష్టమైన కృపతో ప్రతి ఒక్కరిని ఆదరించి వేదన అంతా తొలగించమని ప్రార్థిస్తున్నా. ప్రతి కుటుంబాన్ని నీ సమాధానంతో, ప్రతి కుటుంబాన్ని నీ వెలుగుతో నింపమని ప్రార్థిస్తున్నా. చేయబూనుకొని ప్రతి ప్రయత్నమును సఫలపరచండి ప్రభా. ఆలస్యమైందని బాధపడుతున్న ప్రభా, ఆ కార్యములన్నీ జరిగించమని ప్రార్థిస్తున్నా. ప్రతి కుటుంబంలో తండ్రి ఎల్లప్పుడూ స్తుతి ఆరాధన జరిగించబడినట్లు ప్రతి హృదయాన్ని సిద్ధపరిచి ఆరాధించే కుటుంబంగా వెలిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.